Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. నేను ఇప్పుడు చిన్న ఇంట్రెస్టింగ్ చెప్పబోతున్నాను. ఏంటంటే ఇప్పుడు ఎక్కడ పట్టినా స్ట్రెస్, ప్రతి వాడికి స్ట్రెస్సే. అసలు స్ట్రెస్ ఎందుకు వస్తుంది? Speed is the root cause. Speed నుంచి స్ట్రెస్ వస్తుంది. Stress leads to anxiety, anxiety leads to fear. ఎప్పుడు ఫియర్ వస్తే, భయం వచ్చేస్తే మనిషి మొత్తం అన్ని రకాల రోగాలు. ఇప్పుడు ముప్పై ఏళ్ళకే షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, హార్ట్ అటాక్లు. So root cause is all speed. Friends గుర్తుంచుకోండి, ఇప్పుడు ఎక్కడ పట్టినా కూడా రెండు జాబులు, మూడు జాబులు, కొంతమంది పగలో జాబు, నైట్ ఒక జాబు, లేకపోతే ఎన్ని గంటల గంటల వర్క్, ఆ వర్క్ ఈ work. Please remember friends, slow down your pace. Speed తగ్గించుకోండి, ఉన్నదాంతో తృప్తిగా బతకండి. లేకపోతే స్పీడ్ ఎక్కువైతే స్ట్రెస్ ఎక్కువైద్ది, స్ట్రెస్ ఎక్కువైతే యాంగ్జైటీ అయిపోద్ది, దాంతో భయం వచ్చేస్తుంది. సో మీరు స్లో డౌన్ your face అంటే సమాజం మీ జీవితాన్ని ఉద్ధరించుకోండి అంటే తగ్గించుకోండి. మరీ పరిగెత్తి పరిగెత్తి జీవితం పాడు చేసుకోకండి. పరిగెత్తి పాడగానే నీళ్ళు కాబట్టి నీళ్ళు తాగండి. జీవితాన్ని మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి please I request you, decrease the speed, live peacefully. Otherwise life becomes more problematic and జీవితం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నాను యంగ్ జనరేషన్ అంతా కూడా పాపం పరిగెత్తి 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 ప్రశాంతత లేకుండా జీవిత అస్తమయం చేసుకుంటున్నారు. కాబట్టి మీరు అనొచ్చు, సార్ స్లో డౌన్ పీస్ సాధి ఎట్లా సాధిస్తాం సార్? ఏం సాధించేది? హెల్త్ ఉండే సాధించేది. అందుకని అనగా మన గొప్ప వాళ్ళు చెప్పారు, గుర్తుందా? If wealth is lost, nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost. ఇప్పుడు అందుకని క్యారెక్టర్ లేకపోవటం వల్ల స్పీడ్ పరిగెత్తి అనకూడదు, కానీ తప్పు పనులు చేసుకుంటా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకొని జీవితాన్ని అగమ్యగోచరం చేసుకొని అన్ని రకాలుగా అశాంతికి గురై ఉన్నదాంతో తృప్తి లేక మనిషి బాధలు పడుతున్నాడు. అండ్ ఎక్కడ ఆనందం తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు సొసైటీ తీసుకోండి, గొడవలు ఎక్కడ పట్టినా, టెర్రరిస్టులు అటాక్లు అయ్యి, ఎన్విరాన్మెంట్ తీసుకోండి, ఎక్కడ పట్టినా పొల్యూషన్ పెరిగిపోతుంది. అన్ని పర్సనల్ తీసుకోండి, ఇరవై ముప్పై ఏళ్ళకి అన్ని డిసీజెస్. ఫ్యామిలీ తీసుకోండి, ఎక్కడ పడ్డ గొడవలు. So friends, remember, balance your life, decrease your speed. మీరు స్పీడ్ తగ్గించుకొని ఉన్నదాంతో బ్యాలెన్స్ చేసుకుంటా ఆనందంగా బతకాలి. మీరు జీవితం నలుగురు మార్గదర్శకంగా ఉండాలి. ముఖ్యంగా ఈ భయం తగ్గించుకోండి, ఎందుకంటే భయం founder is speed. As I tell, speed leads to stress, stress leads to anxiety, anxiety leads to fear. Please I request to slow down your pace. ఆనందంగా ఉండాలి, మీరు జీవితంలో ఆరోగ్యంగా ఉండాలి, మంచి క్యారెక్టర్ పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు జీవితంలో నలుగురు దర్శకి మార్గదర్శి ఉండాలని, జీవితంలో ఉన్నత ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you very much.